హలో అందరికీ, చిట్టి చిట్టి స్వీట్ కార్న్ అనమాట ఇవి. ఊరి దగ్గర నుంచి మా అమ్మ వస్తా తీసుకొని వచ్చింది నా కోసం. జస్ట్ నా అరిచేతి మాయనే ఉన్నాయి ఒక్కొక్కటి, చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. ముఖ్యంగా మా చిట్టోడికి చాలా ఇష్టం ఈ స్వీట్ కార్న్. ఉడకబెట్టి ఇచ్చామంటే రోజు తింటాడు. ఇంకా కొన్ని జామకాయలు కూడా తీసుకొని వచ్చింది. మా అమ్మ తెచ్చిన స్నాక్స్ రెండు మూడు రోజులు తింటామన్నమాట ఇంట్లో. ముఖ్యంగా ఇంకోటి తీసుకొని వచ్చింది. ఇవేంటంటే శనగబుడ్డలు అనమాట. శనగలు వేస్తాం కదా, శనగలు వేసినప్పుడు తోటలో మనం కాల్చుకొని తింటా ఉంటాం అనమాట. మేము కాల్చుకొని తినడం కానీ, శనగ పండిన తర్వాత లేకపోతే ఉడకబెట్టుకొని తినడం కానీ అట్లా చేస్తూ ఉంటాం. చిన్నప్పుడు అయితే చేను దగ్గరే కాల్చుకొని తింటా ఉన్నాం అనమాట, చలిమంటలాగా వేసుకొని. ఎంత మంచి స్వీట్ మెమరీస్ ఉంటాయో. నిజంగా క్యారీ అదే పనికి ఎత్తుకొని పోయి చేను దగ్గర తింటా ఉన్నాం నేను మా చెల్లెలు అన్నం అయితే. అలాగే రేగిపళ్ళ కోసం ఎన్ని కిలోమీటర్లు నడిచిపోతామో, అలాగే ముగ్గులు వేయడానికి మా నైట్ నుంచి ఎంత ప్రిపేర్ అయ్యి ఉంటామో, ఎంత మంచి మెమరీస్ ఉంటాయి కదా ఊరి దగ్గర. ఎంతైనా ఆ రోజులు మళ్ళీ రావు. అసలు ఇట్లా గుర్తు తెచ్చుకోవడం తప్ప ఏమీ చేయలేము ఇప్పుడు. అందుకే ఉన్నప్పుడే లైఫ్ ఎంజాయ్ చేయాలనుకుంటాం.